Praise the lord. కీర్తనల గ్రంథము నూట రెండవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఎనిమిది వచనములు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలెడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎగిరిపోవునట్లు నా దినములు తరిగిపోవుచున్నవి, పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలన్నీ కాలిపోయి ఉన్నవి. ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయం వాడిపోయి ఉన్నది, భోజనం చేయుటకే నేను మరచిపోవుచున్నాను. నా మూలుగుల శబ్దము వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయి ఉన్నవి. నేను అడవిలోని గూడాబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములలో పైడికంటె వలె ఉన్నాను. రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా నున్న పిచ్చుక వలె ఉన్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద వెర్రికోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. నీ కోపాగ్నిని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదను ఆహారముగా భుజించుచున్నాను, నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు, నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి, నేను గడ్డి వలె వాడిపోయి ఉన్నాను. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు, నీ నామస్మరణ తరతరములుండును. నీవు లేచి సీయోనును కని కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. అప్పుడు అన్యజనులందరూ యెహోవా నామమును, భూరాజులందరూ నీ మహిమకు భయపడుదురు. ఏలయనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక వారి ప్రార్థన వైపునకు తిరిగి ఉన్నాడు. యెహోవా యెహో యెహోవాను సేవించుటకే జనములను రాజ్యములను కూర్చబడినప్పుడు మనుషులు సీయోనులో యెహోవా నామమునకును యెరూషలేములో ఆయన స్తోత్రమును ప్రకటించున్నట్లు చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినుటకును, చావునకు సిద్ధి చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయంలో నుండి వంగి చూచుటనియు, ఆకాశంలో నుండి భూమిని దృష్టించుననియు వచ్చుతరము తెలుసుకొనున్నట్లు ఇది వ్రాయబడవలెను. సృజింపబడబోవు జనము యెహోవాను యెహోవాను స్తుతించును. నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలమును కృంగజేసెను, నా దినములను కొద్దిపరచెను. నేను ఈలాగు మనవి చేసి తిని, నా దేవా, నా దినముల మధ్య నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములుండును. ఆది యందు భూమికి పునాదులు వేసితివి, ఆది యందు భూమికి నీవే పునాదులు వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించిపోవును గాని నీవు నిత్యము నిలిచియుందువు, అవి వస్త్రము వలె పాతగిలును. ఒకడు అంగవస్త్రమును తీసివేయునట్లు నీవు వాటిని తీసివేయుదువు, అవి మార్చబడును. నీవు ఏకరీతిగా ఉండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. నీ సేవకుల సంతానము నిలిచి నీ సేవకులు నీ ముందర నిలిచియుండును, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును.